శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. మా ఫోన్ నెంబర్ 8074513343. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. kumbha rasi వారికి ఈ యొక్క ఆగస్టు 28, 29, 30న జరగబోయేది ఇదే. సింహాసనానికి కూర్చోడానికి సిద్ధంగా ఉండండి. అంతటి అదృష్టాన్ని ఈ యొక్క kumbha rasi వారు ఎప్పుడూ కూడా చూడనటువంటి అదృష్టాన్ని చూడబోతున్నారు. వీరికి పట్టేటువంటి ఆ అదృష్టాన్ని ఆ దేవుడు కూడా ఆపలేడు. ఈ యొక్క వీడియోలో పూర్తిగా ఈ యొక్క kumbha rasi వారికి వచ్చేటువంటి ఈ యొక్క శుభవార్తలేంటి, అలాగే వీరికి పట్టబోయేటువంటి ఆ అదృష్టం ఏంటి, వీరు చేసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి, వీరికి ఏ విషయంలో ఇక అనుకూలంగా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు గోచార ఫలితం ఆధారంగా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాగ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ యొక్క kumbha rasi వారు రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి వారికి గత కొన్ని రోజులుగా ఇబ్బందులు, బాధలు, అలాగే మానసిక ఇబ్బందులు మరింత ఎక్కువయ్యాయి. ముఖ్యంగా రుణ సంబంధమైనటువంటి విషయాల్లో అప్పుల బాధలు ఇక ఎక్కువైపోయాయని చెప్పుకోవచ్చు. వీరన్నిటికీ ఇక చెక్ పెట్టడానికి కేవలం మీకు 10-15 రోజులు మాత్రమే సమయం ఉంది. ఆ తర్వాత నుంచి మీరు రాజయోగాన్ని పట్టుకునేటువంటి అవకాశాలు మిమ్మల్ని ఇక వెంటాడుకుని అలాగే వెతుక్కుని మరే వచ్చేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి కనబడుతున్నాయి. మరి ఎటువంటి అవకాశాలు ఉండబోతున్నాయి, వీరికి పట్టబోయేటువంటి ఆ అదృష్టాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా kumbha rasi వారు ఎవరి మీద ఆధారపడకుండా తమ మీద తాము అలాగే తమ కాళ్ల మీద తాము నిలబడేటువంటి సత్తా కలిగిన వారు. కానీ ఎంత ప్రయత్నించినప్పటికీ ప్రతి విషయంలో కూడా అపజయం వీరిని వెంటాడుతుంది. గత కొన్ని రోజులుగా మానసిక ఇబ్బందులు కూడా గురవుతున్నారు. నా జీవితం ఇంతే, నేను ఏమీ చేయలేను అనే స్థితికి వీరు దిగజారిపోయారు. అయితే వీరికి అదృష్టం వెతుక్కుని వచ్చేటువంటి సమయం ఆసన్నమైంది. ఈ యొక్క ఆగస్టు చివరి వారంలో మీకు అత్యద్భుతమైనటువంటి ఫలితాలు అందుకోవడమే కాదు, ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా జరగనటువంటి అద్భుతాలు మీ జీవితంలో జరగబోతున్నాయి. ఉదాహరణకు మీరు ఒక 10 రూపాయలు ఎందులోనైనా పెట్టుబడి పెట్టినట్లయితే ఆ 10 రూపాయలు కాస్త 1,00,000 రూపాయలు అయ్యేటువంటి అవకాశాలు, అంతటి రాజయోగాన్ని పొందబోతున్నారు. ఇటువంటి అదృష్టం ఇక ఎవ్వరికీ కూడా పట్టబోదు. ఈ యొక్క kumbha rasi వారికి ఆగస్టు చివరి వారంలో జరగబోయేటి వింటే నిజంగా ఆశ్చర్యం కలగ మారదు.
నిజంగా ఆ దేవతలే దిగువచ్చి మీకు అదృష్టాన్ని పంచబోతున్నారు. అయితే మీరు చేయవలసినటువంటి పరిహారాలు చిన్నపాటి ఉన్నాయి. ప్రస్తుతం మీ యొక్క ఆర్థిక పరిస్థితుల్లో బాగోలేకపోవడానికి, రుణ సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు కలగడానికి కేవలం శనిగ్రహ ప్రభావమే. అది కూడా ఈ యొక్క చివరి వారంలో నుంచి ఈ యొక్క పౌర్ణమి తర్వాత పట్టాపంచలు కాబోతుంది. దీంతో మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీరు ఏ విషయం చేపట్టినా లేదా ఎలాంటి వ్యాపారాన్ని చేపట్టినా సరే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ మంచి ధనలాభం మాత్రం పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. కుంభరాశి వారు ఇక చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు మర్చిపోకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో గతంలో ఎప్పుడో అంటే 2-3 సంవత్సరాల క్రితం చేసినటువంటి అప్లికేషన్లు కానీ నోటిఫికేషన్ ద్వారా మీరు పెట్టుకున్నటువంటి అర్జీలు కూడా విజయవంతంగా మీకు వెతుక్కుని వచ్చి ఇక ఉద్యోగాన్ని ఇచ్చేటువంటి అవకాశాలున్నాయి. ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళినట్లయితే ఈ చివరి వారంలో మీకు అత్యద్భుతంగా ఉండడమే కాదు, ఉద్యోగం గ్యారంటీగా వచ్చేటువంటి అవకాశాలున్నాయి. అయితే కొన్ని నక్షత్రాల వారికి ఈ యొక్క అదృష్టం అలాగే ఉద్యోగ లాభం ఉండకపోవచ్చు. కానీ మీకు పట్టేటువంటి అదృష్టం అనేది ఏ విధంగా ఉంటుందంటే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా చూసి ఉండరు. అంతటి అదృష్టాన్ని ఈ యొక్క కుంభరాశి వారు ఉండబోతున్నారు. చెప్పాలి అంటే రాజయోగాన్ని మీరు ఇక ఎప్పుడూ చూడనటువంటి అదృష్ట లాభాన్ని కూడా పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. ఎవరైతే రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి విషయాల్లో ఇక వ్యాపారాలు చేస్తున్నారో వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి ఉండబోతున్నాయి. అంతేకాదు మీరు చేపట్టేటువంటి ప్రతి పనిలో కూడా ముందుకు వెళ్ళాలి. మీకు లక్ష్మీదేవి కటాక్షం అనేది భారీగా ఉండబోతుంది. మీరు చేపట్టబోయేటువంటి ప్రతి విషయంలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు, ఆర్థిక లాభాలు, ఎప్పుడు చూడనంత డబ్బును కూడా మీరు చూడబోతున్నారు. సంపాదన పెరుగుతుంది, ఆధ్యాత్మికత శోభ కూడా పెరుగుతుంది. ఇక స్త్రీ మూలన మీకు ఓ వ్యక్తి పరిచయం వల్ల కూడా మీరు అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు అత్యద్భుతమైనటువంటి ఇక శిఖరాలను అందుకునేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి కనిపించేటువంటి అవకాశాలున్నాయి. అయితే చిన్నపాటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వెంటాడవచ్చు. వీటి ద్వారా చిన్న చిన్న ఇబ్బందులు, మానసిక క్షోభను అనుభవించిన చివరగా మీరు అత్యద్భుతమైనటువంటి విజయాన్ని అందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఇక ఇంజనీరింగ్ అలాగే సైన్స్ విద్యార్థులు ఇక మంచి లాభాలను పొందుకోవడమే కాదు, పై చదువుల కోసం విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశాన్ని కూడా పట్టుకోబోతున్నారు. ఈ రాశి వారికి ఇక శారీరక మానసిక వ్యధ కొంతవరకు కలిగేటువంటి అవకాశం ఉంది. సొంత కుటుంబ సభ్యులే మీ యొక్క ఎదుగుదలను ఓర్వుకోవచ్చుకోలేక ఇబ్బందులు కలిగించడం కాకుండా మిమ్మల్ని కిందకి లాగేటువంటి ప్రయత్నాలు కూడా జరగవచ్చు. వాటన్నిటిలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఇక ఉండేటువంటి ప్రయత్నాలు చేయాలి. మీ యొక్క శత్రువులపై ఇక ప్రతిసారి కూడా మీరు ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ యొక్క రాశి వారికి ప్రతి విషయంలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు, విద్యార్థులకు ఉన్నత చదువులకు అవకాశం, రాజకీయ నాయకులకు ఇక నిరాశ చెందుతున్నటువంటి అవకాశాలు ఉన్నాయి. ఫైనాన్స్ సంస్థల యజమానులకు సామాన్య ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. శని భాగ్యస్థానమునందు జీవన గమనంలో ఆకస్మిక సంఘటనలు, ఆకస్మిక ధన నష్టం, ఆకస్మిక ప్రయాణాలు ఇక మీకు కలిసి వచ్చేటువంటి అవకాశాలుగా చెప్పవచ్చు. అదృష్టంపై ఇక ప్రభావం చూపిస్తుంది. ఈ యొక్క రాశి వారు నిరాశను అధిగమించి మీరు చేపట్టబోయేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించే దిశగా ముందు అడుగులు వేయండి. దానివల్ల మీరు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకోవడమే కాదు, ఎప్పుడూ లేనంత ఇక అదృష్టాన్ని పొందుకుంటారంటే అతిశయోక్తి కాదు. ఈ యొక్క రాశివారు ఈ యొక్క సెప్టెంబర్ చివరి వారం నుంచి మీ యొక్క వ్యాపార విస్తరణకు ఇక చేయడం అనేది మీకు అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు. అంతేకాదు, ఈ రాశి వారికి శాస్త్ర సాంకేతిక పరిశోధనలు జ్ఞానాన్ని విస్తరించుకోవడమే కాకుండా ప్రతి విషయంలో కూడా జ్ఞానాన్ని పెంచుకునేటువంటి అవకాశాలున్నాయి. ఈ రాశి వారికి ఆ యొక్క లక్ష్మీ కటాక్షం పూర్తిగా ఉంటుంది. దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి కుంకుమార్చన చేయించుకోవడం ద్వారా లేదా పొద్దున సాయంత్రం దీపారాధన చేయడం ద్వారా మీపై ఉన్నటువంటి చిన్న చిన్న ఇక అవరోధాలు కానీ ఏదైనా ఇబ్బందులు కలిగినట్లయితే వెంటనే బయటపడేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. అంతేకాదు, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే వారికి కొంతవరకు నష్టాన్ని కలిగించే అవకాశం ఉండడంతో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆగస్టు 28, 29, 30 ఈ నెలన మీకు కొంతమంది వ్యక్తులు పరిచయం ఇక మిమ్మల్ని కొంతవరకు ఇబ్బంది పెట్టవచ్చు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఇక బెట్టింగ్లో కానీ లేదా మోసపూరితమైనటువంటి ఎటువంటి యాప్లలో కానీ మీరు డబ్బులు ఇన్వెస్ట్ చేసినట్లయితే అవి తిరిగి ఇచ్చేటువంటి అవకాశాలు కనిపించట్లేదు. డబ్బులు అప్పు ఇచ్చినా సరే తీసుకున్నా సరే మీ మెడకు చుట్టుకునేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ముందుకు వెళ్ళినట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఇక చెప్పవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఈ యొక్క ఆగస్టు 28, 29, 30లలో జరగబోయేది ఏంటి, ఇక అలాగే వీరికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాగ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం, ధన్యవాదాలు.